నమస్తే, TV49 News కి స్వాగతం. ఇంటర్మీడియట్ ఫలితాల్లో +2 జూనియర్ కళాశాల మాచర విద్యార్థులు తమ ప్రతిభ చూపారు. రామచంద్రపురం, మండపేట నియోజకవర్గాల పరిధిలోని 5 కళాశాలలకు గాను మారుమూల గ్రామీణ ప్రాంతమైన కపిలేశ్వరపురం మండలం మాచర కళాశాల విద్యార్థులు మెరుగైన ఫలితాలు సాధించడం గమనార్హం. ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను ప్రధాన ఉపాధ్యాయుని రమాదేవి, ఇతర ఉపాధ్యాయులు అభినందించారు. ఈ సందర్భంగా రమాదేవి మాట్లాడుతూ ఇంటర్మీడియట్ మా కళాశాల ఎంపీసీలో 83%, బైపీసీలో 67% ఉత్తీర్ణత సాధించారని ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఎంపీసీ గ్రూప్ నందు దంగేటి వైశాలి 812 మార్కులు, బైపీసీ నందు మాకా తులసి దుర్గా భవానీ 685 మార్కులు సాధించారన్నారు. ఇంటర్ ప్రథమ సంవత్సరం ఎంపీసీ నందు గాఢ ద్రాక్షవల్లి 316 మార్కులు సాధించి ప్రతిభ చూపారు. ఈ సందర్భంగా ఉత్తమ ఫలితాలు సాధనకు కారణమైన పీజీటీలు వాడ్రేవు శ్రీనివాస్, ఎన్ వెంకట శ్రీవ శ్రీను, షిరిడి సాయి ఉదయ్లను హెచ్ఎం అభినందించారు.
బెటర్మెంట్ రాయిస్తాం మనం. లాస్ట్ ఇయర్ వైశాలి వాళ్ళు రాయలేదు, అలాగే మార్కులు. ఎంసెట్ కూడా మంచి ర్యాంక్ రావాలి. తీసుకోమ్మా వైశాలి. అందరూ తీసుకో. పవిత్ర దామ్మా, దా. దా పైకి రా. ఇలా వచ్చి పైకి వచ్చి దామ్మా దా. పవిత్ర దా, పైకి దా.
నేను ఎస్ రమాదేవి అండి. మాది ZP high school Machara high school నందు హై స్కూల్ ప్లస్ నందు ఇంటర్ ఫలితాల్లో ఉత్తమ ఫలితాలను సాధించారు. ఇంటర్ ఎంపీసీ నందు 83%, అలాగే బైపీసీ నందు 67%తో ఉత్తీర్ణ సాధించారు. ఇంటర్లో ఎంపీసీ నందు దంగేటి వైశాలికి 812 మార్కులు హైయెస్ట్ వచ్చాయి. అలాగే బైపీసీలోని 685 మార్కులతో మాకా తులసి దుర్గా భవాని ఫస్ట్ ర్యాంక్ సాధించింది. అదేవిధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్లోని ద్రాక్షాయని ద్రాక్షవల్లి 316 మార్కులతో ఫస్ట్ ర్యాంక్ని సాధించింది. ఈ విధంగా విద్యార్థులందరూ కూడా ఉత్తమ ఫలితాలు సాధించినందుకు మేమందరం కూడా చాలా ఆనందిస్తున్నాం. దీన్ని కృషి చేసినటువంటి పీజీటీలందరికీ కూడా ధన్యవాదాలు.